సరేనా? ఓకే.
ఓకే. అది చెప్పమా.
నా పేరు సంధ్యారాణి సార్. మాది ముత్యాలవారిపల్లి గ్రామం, తనకల్ మండలం సార్ మాది. నిన్న నైట్ ఏడు గంటల కాడ సార్ వాళ్ళు జగనన్న పార్టీ అని కేక్ కట్ చేసుకుంటూ ఉన్నారు సార్ వాళ్ళు. మేము టపాసులు ఎక్కువ కాలుస్తున్నారు కదా, కొద్దిగా వెళ్ళి కాల్చుకోండి అని దానికి వాళ్ళు గొడవకు వచ్చేసి గర్భవతి అని కూడా చూడకుండా తన్నేశారు సార్ నన్ను. అక్కడి నుంచి తనకల్ హాస్పిటల్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ కదిరికి ఇక్కడికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిషన్ అయినాను సార్.
నువ్వు ఎన్ని ఎన్ని నెలలు గర్భవతమ్మా మీరు?
నేను ఏడు నెలల గర్భవతిని సార్. నేను
ఇప్పుడు ఏం చెప్తాను డాక్టర్లు?
స్కాన్ తీసి బేబీ మూమెంట్స్ ఎట్లున్నాయో చెప్తామంటున్నారు సార్ వాళ్ళు.
ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా మీకు వాళ్ళకి?
ఎవరి మీద ఏం మాకు ఎవరు గొడవలు లేవు సార్ మాకు.
ఎవరు మిమ్మల్ని తన్నిండేది?
అజయ్ దేవా సార్, ముత్యాల వారిపల్లి.
ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ అమ్మా?
Six months.
ఏం చెప్పండి.
నిన్న రాత్రి జరిగిన జగన్మోహన్ రెడ్డి బర్త్డే వేడుకల్లో YCP పార్టీ వాళ్ళు మా ఇంటి దగ్గర కేక్ కట్ చేస్తున్న సందర్భంలో అక్కడ పటాసులు పేలుస్తూ ఉంటే ఇంట్లో మా భార్య ఉండి, అయ్యా కొద్దిగా దూరంగా పేల్చండి టపాసులు, నేను గర్భవతిని, ఆరు నెలల గర్భవతిని అని చెప్పంగా వాళ్ళు వెంటనే మీద మీ నాయంద రోడ్డు అని చెప్పి వెంటనే మా భార్య పైన అజయ్ దేవ వాళ్ళ నాన్న అజయ్ దేవ వచ్చి గొంతు నిలిపి వెంటనే గోడకు నెట్టి తన్ని గర్భవతి అని కూడా చూడకుండా ఆరు నెలల గర్భవతి అయిన నా భార్యను కాలుతో గట్టిగా బలంగా తన్నాడు. వెంటనే తన కిందికి పడిపోయింది. ఆ టైంలో నేను ఇంట్లో లేను. వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇంటికి వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి తను స్పృహ కోల్పోయిన పరిస్థితి, ఏడుస్తూ ఉంది. వెంటనే నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు సహకరించి తనకల్ గవర్నమెంట్ హాస్పిటల్ తను తీసుకొచ్చాను. అక్కడ డాక్టర్ గారు పరిశోధన చేశాయా, ఇక్కడ నుంచి మీరు కదిరికి తీసుకెళ్ళండి, ఇక్కడ స్కానింగ్ లేదని కారణంతో కదిరికి రిఫర్ చేశారు. మేము రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో ఇక్కడ కదిరి హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే అప్పటికే స్కానింగ్ క్లోజ్ చేసిందండి అని చెప్పి డాక్టర్ గారు చూసి పరిశోధన చేశారు. పొద్దున్నే స్కానింగ్ తీస్తామండి, ప్రాబ్లం ఏది ఉందో మీకు చెప్తామని చెప్పారు. గతంలో అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ కి తీసుకెళ్లి ఆయా టీచర్ చంపేసి ఆరు నెలల క్రితమే నా బిడ్డ నిశాంత్ కేసు కోర్టులో జరుగుతూ ఉంది. పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చిన కారణంతో తరచూ ఏదో విధంగా గొడవలు మా ఊర్లో ముత్యాల వాండ్లపల్లి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. రాత్రి కూడా అటువంటి గొడవే జరిగింది. సో ఇటువంటి వాళ్ళు కంపల్సరీగా మీరు ప్రభుత్వం కానీ న్యూస్ రిపోర్ట్లు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము నష్టపోయినాం, మేము సంతోషంగా ఉన్న కార్యక్రమంలో మళ్ళీ ఇటువంటి దౌర్జన్యంగా ఈ విధంగా జరిగింది. వెంటనే వాళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ.
నిన్న నైట్ ఏడు గంటల కాడ సార్ వాళ్ళు జగనన్న పార్టీ అని కేక్ కట్ చేసుకుంటూ ఉన్నారు.